ఈరోజు కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ఎన్నికల్లో ఊకదంపుడు వాగ్దానాలు ఇచ్చి ఇప్పుడు అమలుకు నోచుకోకుండా ప్రజలపై భారాన్ని మోపుతూ ప్రజలను పక్కదారి పట్టిస్తూ ప్రతి నెల ఏదో ఒక ఇష్యూ పైన ప్రజలను దారి మళ్లించే విధంగా, ప్రజలను మభ్యపెట్టే విధంగా ప్రవర్తిస్తూ ఈ హామీలను తుంగలో తొక్కే ప్రయత్నం చేస్తా ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రతి నెల జిల్లా కలెక్టరేట్ల ముందు ఈ సూపర్ సిక్స్ హామీలను నెరవేర్చే వరకు మా నిరసన కార్యక్రమాలు రాష్ట్రంలోని ప్రతి కలెక్టరేట్ ముందర జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే మన చిత్తూరు జిల్లా కలెక్టరేట్ ముందు ఈ కార్యక్రమాన్ని మేము నిర్వర్తిస్తూ ఉన్నాం. ముఖ్యంగా సూపర్ సిక్స్, సూపర్ సిక్స్ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే, ఎన్నికల్లో ఇచ్చిన హామీలు వెంటనే, కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను వెంటనే, కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు వెంటనే.
సూపర్ సిక్స్, సూపర్ సిక్స్ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే నిద్రపోతున్న ఎన్డీఏ ప్రభుత్వం, నిద్రపోతున్న ఎన్డీఏ ప్రభుత్వం. Super six, super six, super six,
ఈరోజు కూటమి ప్రభుత్వం ఎవరు మన రోజు కూటమి ప్రభుత్వం గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మొద్దు నిద్రపోతుందనే కార్యక్రమాన్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్లో ఉన్న ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి జిల్లా కలెక్టరేట్ ముందు మేము ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తా ఉన్నాం. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు వాలంటీర్లకు జగన్మోహన్ రెడ్డి 5,000 రూపాయలు ఇస్తే మేము 10,000 రూపాయలు ఇస్తామనేసి మభ్యపెట్టి వాలంటీర్ల దృష్టిని మరల్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడు అది గుర్తుకు రాలేదా? అదేవిధంగా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పి ఏదో సాంగ్యానికి ఇచ్చినట్లు కొంతమందికి మాత్రమే ఇస్తూ అరకొరవగా ఈ గ్యాస్ కనెక్షన్లు గ్యాస్ ఫ్రీ అనేసి ఇస్తా ఉన్నారు. ఇది మీకు తగునా? అదేవిధంగా ప్రతి రైతుకు సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున రైతు భరోసా ఇస్తామని చెప్పి దాన్ని కూడా పక్కన పెట్టారు. ఇది మీకు తగునా? అదేవిధంగా 20 లక్షల ఉద్యోగాలకి నాంది పలుకుతామని ఇంతవరకు 1000 ఉద్యోగాలు కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వలేదంటే ఇది మోసం కాదా? అదేవిధంగా ప్రతి జిల్లా, ప్రతి మండల కేంద్రంలో సమస్యల పరిష్కారానికి ప్రతి సోమవారం, మంగళవారం మేము సమస్యల పరిష్కార వేదికని పెట్టి జస్ట్ ఒక నామమాత్రపు కార్యక్రమంగానే తీసుకుంటున్నారే కానీ దానికి శాశ్వత పరిష్కారాలు చూపడం లేదు. గతంలో జన్మభూమి అనేసి ఒక ప్రచార ఆర్భాటానికి ఏర్పాటు చేసుకున్నటువంటి పథకాన్ని ఇప్పుడు పరిష్కార వేదిక అని పేరు మార్చుకుని గత జన్మభూమి ఏ విధంగా అయితే ఫెయిల్యూర్ అయిందో అదే విధంగా ఈ ప్రజా పరిష్కారాల వేదిక కూడా ఇది కూడా ఒక విఫలమైనటువంటి పథకంగా కూడా మేము అందరూ కూడా అనుకుంటా ఉన్నాం, ప్రజలు కూడా అనుకుంటా ఉన్నారు. ముఖ్యంగా మీరు ఎన్ని ఈ హామీలను మరిచి ఈ డైవర్షన్ పాలిటిక్స్ వైపు మీ ప్రభుత్వం వెళ్తా ఉంది. అదేవిధంగా ఎవరైనా ధర్నాలు, రాస్తారోకోలు చేసేదానికి పిలుపునిస్తే వారిని ముందస్తుగా అరెస్టులు చేయడం, ఇవన్నీ చేసి ఒక విధంగా బెదిరింపు ధోరణిలో మీరు పరిపాలనను కొనసాగిస్తా ఉన్నారు. దయచేసి ఇలాంటి ఈ దౌర్భాగ్యమైనటువంటి ఈ విషయాలనంతా కూడా మమ్మల్ని బెదిరిస్తే ఈ రకంగా ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ మేము భయపడం. అదేవిధంగా ప్రజల పక్షాన ఎప్పటికప్పుడు మేము పోరాటాలు కొనసాగిస్తూ ఉంటాం. మీరిచ్చిన హామీలను మిమ్మల్ని గుర్తు చేస్తూనే ఉంటాం. మీరు మీ ఇచ్చిన హామీలు నిర్వర్తించుకోండి, మంచి పేరు తెచ్చుకోండి. అదే మా ఉద్దేశం. కానీ మేము ఏదో ఇది బ్లాక్మెయిల్ చేయడానికో లేదు మేము అధికారానికి ఇప్పుడే వచ్చేయాలనేసే కాదు. మేము ప్రజల పక్షాన మేము ఎప్పటికీ పోరాడతామనే దానికి ఒక ఉదాహరణగానే ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా కొనసాగిస్తూ ఉంటాం కాంగ్రెస్ పార్టీ తరఫున, చిత్తూరు జిల్లా పార్టీ తరఫున.